2025లో ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. మహాశివరాత్రి ఆధ్యాత్మిక మహాశివరాత్రి రాబోతుంది. మహాశివరాత్రి ఆధ్యాత్మిక విశిష్టతల మహాపర్వదినం. మహాశివరాత్రి పండుగను శివరాత్రి అని కూడా ముఖ్యంగా పిలుస్తారు. మహాదేవుడైన శివుణ్ణి ఈరోజు భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. కొంతమంది ఈ రోజును శివరాత్రి, శైవరాత్రి అని కూడా అంటారు. మరికొందరు చివరి యొక్క మహారాత్రి అని కూడా అంటారు. ఈ శివరాత్రి ప్రతి ఏటా మాఘమాసంలో జరుపుకుంటూ ఉంటారు. ఇది శివభక్తులకు అత్యంత పవిత్ర దినం. శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, శివపార్వతుల కళ్యాణం జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. ఒకసారి శివరాత్రి గురించి పరమశివుణ్ణి పార్వతీదేవి అడిగిన సందర్భంలో శివరాత్రి ఉత్సాహం తనకు ఎంతో ఇష్టమని, ఏమీ చేయకుండా ఆ రోజు ఉపవాసం ఉన్నా సరే తాను ఎంతో సంతోషిస్తానని తెలిపాడు. ఆ రోజున నియమ నిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి 4 జాములప్పుడు అభిషేకం చేయాలి. పంచామృతాలతో తొలుత పాలు, తరువాత పెరుగు, నెయ్యి, తేనెతో అభిషేకం చేస్తే శివుడికి ప్రీతి కలుగుతుంది. మర్నాడు బ్రాహ్మణులకు భోజనం వడ్డించిన తర్వాత మీరు భుజించి శివరాత్రి వ్రతం పూర్తి చేయాలి. దీనిని మించిన వ్రతం మరొకటి లేదని స్వయంగా పరమశివుడే తెలిపాడు. అయితే ఈ మహాశివరాత్రి రోజున స్త్రీలు ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్ళు ఆయురార్థం కలుగుతుంది. దీర్ఘ సుమంగళ యోగం అనుగ్రహం సిద్ధిస్తుంది. పరమేశ్వరుని అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. మీరు పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది. కుబేరులుగా మారిపోతారు. రాజయోగం పడుతుందని పండితులు చెప్తున్నారు. మహాశివరాత్రి రోజున ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుందో అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తెలిసి తెలియక చేసిన శివరాత్రి చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలిపే ఒక పురాణ కథను విందాం. పూర్వం శబరి నది తీరమందున అరణ్యంలో కూలీలు అనే ఒక బోయవాడు తన భార్య బిడ్డలతో నివసించేవాడు. అతను వేట తప్ప మరొక ఆలోచన లేని కడుమూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటిని కాల్చి తాను తిని తన భార్య బిడ్డలకు తినిపించుట తప్ప అతనికి మరి ఏదీ తెలియదు. అతడు జంతువులను వేటాడడంలో పేరుగలవాడు సైతం ఆ బోయవాడిని చూసి భయపడి పారిపోయేవి. అందుచేత అతడు అడవిలో నిర్భయంగా తిరిగేవాడు. ప్రతిదినము వలె ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులేమీ కనబడడం లేదు. సాయంకాలం అవుతుంది. బోయవాడికి వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనసు ఒప్పుకోనందున చీకటి పడిన తర్వాత మారేడు చెట్టు మీదికి ఎక్కి జంతువుల కోసం ఎదురు చూశాడు. తెల్లవారుతున్న కొద్దీ చలి ఎక్కువ మంచు కురుస్తున్నందున బోయవాడు చెట్టు కొమ్మలను దగ్గరికి లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకోసాగాడు. ఆ కొమ్మలకు ఉన్న ఆకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడినవి. ఆ రోజు శివరాత్రి. బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగారంతో ఉన్నాడు. తనకు తెలియకపోయినా మారేడు దళములు శివలింగంపై పడినవి. ఇంకేముంది, శివరాత్రి మహిమ బోయవాడికి సంతృప్తి చెందెను. మాఘమాసంలో కృష్ణపక్షం చతుర్దశి రాత్రియందు తిండి లేక ఉపవాసం ఉండటం ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేసినవి. మరణముకు హెచ్చు తగ్గులు కాని శిశు వృద్ధ భేదములు కాని లేవు. పూర్వజన్మలో చేసుకున్న ఆ పాప పుణ్యములను బట్టి మనుషులు తన జీవితంలో గడపవలసినదే. మరికొన్ని సంవత్సరాలకు ఆ బోయవాడికి వృద్ధాప్యం కలిగి మరణం ఆసన్నమై ప్రాణములు విడిచెను. వెంటనే భటులు వచ్చి తన ప్రాణమును తీసుకొని పోవుచుండగా కైలాసం నుండి దేవతలు వచ్చి యమభటుల చేతిలో నుంచి ఆ వేటగాడి జీవాత్మను తీసుకొని శివుని దగ్గరకు పోయిరి. యమభటులు ఏమీ చేయలేక యముడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పారు. అప్పుడు యముడు కొంతసేపు ఆలోచించి రేపటి తర్వాత శివుని వద్దకు వెళ్ళెను. అక్కడ శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, తంబూర నారది గణములతో కొలువు తీరిన సమయంలో యముడు వచ్చి శివుడికి నమస్కరించెను. అప్పుడు ఉమాపతి యముణ్ణి దీవించి ఆసన్నమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి అక్కడకు వచ్చుటకు కారణమేమిటి అని ప్రశ్నించెను. అందుకు యముడు, మహేశ, చాలా దినములకు మీ దర్శనం భాగ్యం కలిగినందుకు మిక్కిలి సంతోషించుచున్నాను. మీ దర్శన కారణమేమనగా ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు. అతనికి దైవదాక్షిణ్యం లేవు. అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినము అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికముగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. జంతువులను వేటాడుటకు రాత్రి అంతా మేలుకోగా ఉండేవాడు. కాని తాను చిత్తశుద్ధితో శివలింగాన్ని పూజించెను. కనుక తనని కైలాసాన్ని తీసుకురావడం భాగ్యమా? అంత మాత్రాన అతనికి కైలాసము దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. అప్పుడు శివుడు, యమధర్మరాజా, నాకు ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినం యందు బిల్వపత్రమును నాపై వేసి తిండి తినక జాగారంతో ఉన్న ఆ బోయవాడు కూడా పాపముక్తుడు కలగడు. ఎవరికైనా సరే ఆ వ్రత ఫలం దక్కవలసిందే కనుక ఆ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన సాహిత్యం ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు వివరించెను. కాబట్టి తెలియక శివరాత్రి వ్రతం చేసెను, కైలాసము దొరుకుతుంది అనే విషయాన్ని ఆ పురాణ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఇక మన వీడియోలోకి వస్తే మహాశివరాత్రి శివునికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం. ప్రత్యేకించి ఈ సంవత్సరం మహాశివరాత్రి రోజు ఆడవారు ఎల్లో కలర్ లేదా గ్రీన్ కలర్ లేదా పింక్ కలర్ ఈ మూడింటిలో ఏదో ఒక రంగులో ఉండే చీరను కట్టుకొని శివారాధన చేస్తే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ఐశ్వర్యాన్ని ఇస్తాడు. చీరలు, డ్రెస్సులు ఇలా మీరు ఏ దుస్తులు ధరించినా ఈ రంగులో ఉండేవి ధరించండి. ఆడవారు, ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు శివరాత్రి రోజున ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది, భర్తకు మంచి జరుగుతుంది, శివుని అనుగ్రహం లభిస్తుంది. ఆడవారే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు, ముసలివారు ఇలా అందరూ కూడా శివరాత్రి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించడం వలన పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. కనుక శివరాత్రి రోజు అందరూ చక్కగా ఉదయమే నిద్రలేచి శుద్ధిగా తలస్నానం చేసుకొని ఎల్లో లేదా పింక్ లేదా గ్రీన్లో ఉండే దుస్తులు ధరించండి. లేదా ఈ రంగుల కలయికలో ఉండే దుస్తులు ధరించినా కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. శివరాత్రికి ఈ రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరమని పండితులు చెప్తున్నారు. కనుక శివరాత్రి రోజున అందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించండి. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా కుటుంబంలో అందరూ ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి శివాలయానికి వెళ్ళండి. అక్కడ పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. మీకు అంతా మంచే జరుగుతుంది. కనుక శివరాత్రి రోజు అందరూ ఈ రంగు దుస్తులను ధరించి శివానుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. మహాశివుడు అనేవాడు మాతృ వాత్సల్యము గలవాడు. అంటే తల్లి తన బిడ్డలను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు తన భక్తులను భక్తికి పరవశించి కోరిన కోరికలు నెరవేరుస్తాడు. మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి మరుసటి రోజున స్నానం చేసి మహానైవేద్యంగా అన్నము కూరలు వండి దేవునికి నివేదన చూపించి పారాయణం చేయాలి. అంటే ఆ పదార్థాలు తిని ఉపవాసం విరమించాలి. మీరు తినడానికి ముందే బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ భోజనం పెట్టాలి. వారు ఎవ్వరూ అందుబాటులో లేకపోతే ఆవుకి కానీ పశువులకు కానీ ఏదైనా ఆహార పదార్థాలు తినిపించి ఆ తర్వాత మీరు పారాయణ చేయాలి. పిలిస్తే పలికే దైవం శివుడు. శంకరుడికి అభిషేకం చేయడం ద్వారా పరిపూర్ణ జ్ఞానాన్ని, దైవానుగ్రహాన్ని పొందవచ్చు అని పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. అభిషేకం సమయంలో దైవ విగ్రహాల నుంచి అత్యంత విలువైన శక్తులు వెలువడుతూ ఉంటాయి. అభిషేకాలు అంటేనే దేవతలు ప్రీతి చెందుతారు. అభిషేక ప్రియుడు శివుడు. అందుకే శివునికి అభిషేకం చేయడం ద్వారా శివుడి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.